Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu పనితీరు అట్టర్ ప్లాప్, నాడు జై కొట్టిన విశ్లేషకుడి సంచలనం. ఏపీలో కూటమి సర్కార్ 6 నెలల పాలన పూర్తి చేసుకుంటోంది. ఈ 6 నెలల్లో ప్రభుత్వం ఎన్నికలలో ఓటర్లు తమకు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా పనిచేస్తోందా? భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజల ఆకాంక్షలు ఎలా ఉన్నాయి? వాటిని అందుకోవడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందా, విఫలమైందా? ఇదే అంశంపై గత ఎన్నికలలో సర్వేలతో పాటు రాజకీయ విశ్లేషణలు చేసిన అనలిస్ట్ ప్రవీణ్ పుల్లట తాజాగా ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. ఇందులో ఆయన చంద్రబాబు ప్రభుత్వ పనితీరుపై నిర్మోహమాటంగా తన అభిప్రాయం చెప్పేశారు. 6 నెలల చంద్రబాబు పాలనపై స్పందిస్తూ పొలిటికల్ అనలిస్ట్ ప్రవీణ్ పుల్లట ఇంతటి భారీ విజయం దక్కిన తరువాత ఏ ఒక్క వర్గమూ సంతోషంగా లేదు, ఎందుకని అని ప్రశ్నించారు. ప్రజలు ఎక్కువగా ఆశిస్తున్నారా లేదా పైవారు బలహీనంగా ఉన్నట్లా అని సందేహాలు కూడా వ్యక్తం చేశారు. గత ఎన్నికలలో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ఘన విజయం సాధించబోతోందని చాలా ముందుగా చెప్పిన వారిలో ప్రవీణ్ పుల్లట కూడా ఒకరు. అలాంటి ప్రవీణ్ పుల్లట 6 నెలల ప్రభుత్వ పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకు గల కారణాలు కూడా చెప్పారు. సంక్షేమ పథకాల అమలులో ఆలస్యం, నామినేటెడ్ పోస్టుల భర్తీలో, అలాగే అధికారుల బదిలీలలో అనుభవ రాహిత్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి అని ప్రవీణ్ తెలిపారు. బాబు మీరేనా ప్రభుత్వాన్ని నడిపిస్తుంది అని సాక్షాత్తు తమ్ముళ్లే ప్రశ్నిస్తున్నారు సార్ అంటూ చంద్రబాబును ఉద్దేశించి ఆయన కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. దీనిపై కూటమి పార్టీలతో పాటు ప్రభుత్వ పెద్దలు ఎలా స్పందిస్తారో చూడాలి.